ప్రభుత్వాలు మారినా సరే కొత్త రేషన్ కార్డు మంజూరు విషయంలో ఇంకా ఎదురు చూపులు తప్పట్లేదు ప్రజలకి. కొత్త రేషన్ కార్డులు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఇచ్చేస్తాము, దరఖాస్తు చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటికీ ఈ మీ సేవల చుట్టూ చెప్పులు అరిగిపోయేలాగా, కాళ్ళు అరిగిపోయేలాగా తిరగడమే తప్ప ప్రతిఫలం లేదు అనేది లబ్ధిదారులు చెప్తున్నమాట. ఎందుకంటే రేషన్ కార్డుల విషయంలో మళ్ళీ అప్డేట్ చేసుకోవాలి, అలాగే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే, ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు మార్చుకోవాలి, రేషన్ కార్డులో మళ్ళీ సవరించుకోవాలి, ఇలా చాలా ఉంటాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఉన్న కార్డులను తీసేసి మళ్ళీ కొత్తగా ప్రభుత్వ లోగోతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లోగోతో కొత్త కార్డు ఇవన్నీ చేయాలి అంటే అక్కడ సర్వర్ సహకరించాలి. ప్రధానంగా ఆ సాఫ్ట్వేర్ ఇంకా అప్డేట్ అవ్వలేదంట. కొన్ని కొన్ని చోట్ల ఒక రకంగా సాఫ్ట్వేర్ సమస్య అయితే ఇంకా దానివల్ల ఇంకా జాప్యం జరుగుతుంది. రోజు వెళ్ళడం రావడం. ఇంతకుముందు అయితే గ్రామ సచివాలయము, వార్డు సచివాలయం, వాలంటీర్ ఎవరొకరు ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు వీళ్ళు అక్కడ కూడా లేదు, మీ సేవలకు వెళ్లాల్సిందే ప్రతిదానికి. మీ సేవకు వెళ్తూ ఉంటే అక్కడ సాఫ్ట్వేర్ ప్రాబ్లం వచ్చినా, సర్వర్ సరిగ్గా కనెక్ట్ అవ్వకపోయినా వాళ్ళు ఏం చేస్తారు, రేపు రండి మాపు రండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఇదే అతిపెద్ద సమస్య అవుతుంది. నిన్న గవర్నమెంట్ సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది, ప్రభుత్వం ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది అని చెప్పారు Chandrababu నాయుడు గారు. ముందు వీటి గురించి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. రేషన్ కార్డులు అందుతున్నాయా లేదా అని, బస్సుల్లో సీట్లు దొరుకుతున్నాయా లేదా, బస్సులు టైంకి వస్తున్నాయా వెళ్తున్నాయా లేదా, లేదంటే గ్యాస్ సిలిండర్ డబ్బులు టైంకి వేస్తున్నారా లేదా, ఇవి కాదు, అవి ఎలాగే జరుగుతాయి. రేషన్ కార్డులు ఎందుకు ఇంకా సమయానికి ఇవ్వలేకపోతున్నారు, అక్కడ ఏంటి సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఏంటి, సర్వర్ ప్రాబ్లం ఏంటి అనే దాని మీద కనుక సీరియస్గా బాబు గారు లాంటి వాళ్ళు ప్రశ్నిస్తే ముఖ్యమంత్రి దీని మీద దృష్టి పెట్టారని చెప్పి అధికారులు పరుగులు పెట్టి పనిచేస్తారు. ఇప్పుడు పేద ప్రజలకు ఇచ్చేవంటే అధికారులు అక్కడ బాగానే మాట్లాడతారు, కానీ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి మాత్రం వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిస్తారు. ఇది సైలెంట్గా వెళ్ళి సర్వే చేస్తే అర్థమవుతుంది. ఒకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి నేరుగా ఎవరైనా అధికారులు, ఉన్నతాధికారులు సీరియస్గా దృష్టి పెడితే అక్కడ జరిగే లోపాలు ఏంటో ఇవన్నీ కూడా బయట కడతాయి. ఎలాగ సమాధానం చెప్తారో ఏంటో, ఎన్ని తిప్పలు పెడతారో వాళ్ళని, రేపు రండి మాపు రండి అంటారు, ఇసుక్కుంటారు, వాళ్ళ మీద సరిగ్గా సమాధానం చెప్పరు, చిరాకు పడతారు, ఇవన్నీ జరుగుతుంటాయి. ఓకే, వాళ్ళకు ఉండే ఒత్తిడి, వాళ్ళకు ఉండే టెన్షన్ వాళ్ళకు ఉంటుంది. కాకపోతే వీళ్ళకి సరిగ్గా సమాధానం చెప్పే పేషెంట్స్ ఉండరు. అందుకే కదా అలాంటిది ఉండకుండా జవాబుదారీతనం ఉండాలనే జగన్మోహన్ రెడ్డి గారి సచివాలయాలను వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థను తీసిపారేశారు, ఆ ఉన్న సచివాలయాలకి అధికారాలు కట్ చేసేసారు. ఇప్పుడు మళ్ళీ మీ సేవల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అందుకే ఇంకా ఆ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూపులైతే తప్పట్లేదు ప్రజలకి.